అక్రమ సంబంధాన్ని ప్రేమ అని ఎలా అంటారు? అందులో ప్రేమ ఉండదు, వ్యామోహం మాత్రమే ఉంటుంది. కక్కుర్తి అని అనలేక ప్రేమ అని నువ్వు పేరు పెట్టుకున్నావు అంతే. అక్రమ సంబంధంలో ఆకర్షణ, మోజు, భయం మాత్రమే ఉంటాయి. కళ్ళు వెళ్ళిన ప్రతి చోటుకు మనసు వెళ్ళకూడదు. మనసు వెళ్ళిన ప్రతి మనిషి దగ్గర ప్రేమ వెతకూడదు. అక్రమ సంబంధం ప్రేమ ఎక్కడి వరకు అంటే మోజు తీరేంత వరకే. నిజమైన ప్రేమ హొయలతో కవ్వించదు, లేకపోతే మీ అవసరాన్ని ఎరగా వాడుకోదు. ఆడైనా మగైనా ప్రేమకి కట్టుబడాలి గాని కోరికలకు కాదు.